నమస్తే, VS99 NEWS స్వాగతం. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి 49వ వివాహ వార్షికోత్సవ వేడుకలు బోయిన్పల్లిలోని నివాసం వద్ద అభిమానులు, కార్యకర్తల మధ్య ఘనంగా జరిగాయి. అభిమానులు పుష్పాభిషేకం చేయగా డాన్సులు వేస్తూ అభిమానులను ఉత్సాహపరిచారు మల్లారెడ్డి దంపతులు. తన భార్య కల్పనారెడ్డి సహకారంతోనే ఇన్ని సంస్థలు నెలకొల్పి ప్రజాసేవ చేయగలుగుతున్నానని, భగవంతుడు ఈ అవకాశం కల్పించినందుకు భగవంతుడికి మల్లారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. తన మిగిలిన జీవితం ప్రజాసేవకు అంకితం చేస్తూ దేశానికి మంచి ఇంజనీర్లను, డాక్టర్లను అందించేందుకు విద్యా సంస్థల ద్వారా తన వంతు కృషి చేస్తానని మల్లారెడ్డి తెలిపారు.
మల్లన్నకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల, మల్లన్నకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల.
తెలుసుకొని ఆదుకుంటారు. ఎంపీపీ హారిక మురళన్న, ఎంపీటీసీ మన నాగరాజన్న, ఎంసీ పల్లి లక్ష్మణన్న బాటలోన నడుస్తున్నారు, జనం మెచ్చుతున్నారు. పల్లెలోన ప్రజల బాధ తెలుసుకుంటారు ఎప్పుడు.
నా 49వ ఇయర్ పెళ్లి రోజు అందరికి కూడా, ఆ భగవంతునికి కూడా, మా తెలంగాణ అన్న చెల్లెళ్ళకు, అక్క తమ్ముళ్లకు అందరికి కూడా నా ధన్యవాదాలు. ఏది ఏమైనా నా జన్మ ధన్యమైపోయింది. 49 ఏళ్ల కింద నా మ్యారేజ్ అయింది తాడ్బండ్ హనుమాన్ టెంపుల్లో. ఈరోజు కూడా ఆ బజరంగ్ బలిని దర్శనం చేసుకున్నా. ఇప్పుడు నా జీవితం ఎంత ధన్యమైందంటే, ఒక పక్క ప్రజాసేవ, ఒక పక్క మంచి మంచి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను, డాక్టర్లను తయారు చేస్తున్నా. నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో లేడనుకుంటా. ఎందుకంటే భగవంతుడు అన్నీ ఇచ్చిండు నాకు. మంచి పిల్లలను, కొడుకులను, కోడళ్ళను, మన్మలను, మన్మరాళ్ళను అంతా ఇచ్చిండు. మంచిగా మా సతీమణి, భార్యమణి కూడా మంచిగా బంగారం వచ్చి సతీమణిని ఇచ్చిండు నాకు.
భగవంతుడికి నాకు మంచి కాలేజీలు ఇచ్చిండు, విద్యా సంస్థలు ఇచ్చిండు, స్కూళ్ళు ఇచ్చిండు, ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చిండు, మెడికల్ కాలేజీలు ఇచ్చిండు, మంచిగా ప్రజాసేవ చేయమని ఎంపీగా కూడా చేసిండు, మినిస్టర్ కూడా చేసిండు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఉన్నా. నా మిగిలిన జీవితం అంతా కూడా ప్రజాసేవకే అంకితం. తర్వాత ప్రజాసేవ మంచి మంచి ప్రపంచం తగ్గట్టుగా స్కిల్ తోటి, టెక్నాలజీ తోటి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను చేసే బాధ్యత నాదే. అదే మాదిరిగా వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తా. ప్రతిదీ కూడా నా మిగతా జీవితంలో డాక్టర్లను, ఇంజనీర్లను, మంచి విద్యార్థులను, ప్రజాసేవ, ఈ మూడే నాకు బాకీ ఉన్నాయి. ఇంకా జీవితం ఉన్నంతసేపు దేవుడు నాకు ఏమి బాకీ లేడు, దేవునికే నేను బాకీ ఉన్నా. కాబట్టి అన్ని ఇచ్చిండు కాబట్టి ఇదంతా కూడా సేవ చేసుకొని ఆ దేవుని రుణం తీర్చుకుంటాను. మనం చేస్తాం.
జై మల్లన్న.
సపోర్ట్ ఉంటే పట్టుకనే కదా ఇంత గొప్ప అయినా, ఇంత పెద్దోన్నైనా, ఇన్ని సంస్థలు నడిపిస్తున్నా, ఇంత ప్రజాసేవ చేస్తున్నా. ఆమె సపోర్ట్ లేదు నేను ఇంత గొప్పని కాలేము. ప్రతి మ్యాన్ వెనుక ఒక ఉమెన్ ఉంటుంది అంటారు చూడు, ఆమెనే ఈ ఉమెన్.
Right, okay.